నమస్కారం అండి. మాది కొండంగి అండి. మాది కొండంగి అండి. నా పేరు విఠలరావు. నా వయసు తొంభై సంవత్సరాలు. నేను ఈ తపస్థలి ఇక్కడికి రాయచర్ల తపస్థలికి వచ్చానండి. ఇక్కడ వారం పది రోజులు బట్టి ధ్యానం చేస్తున్నాను. ఇప్పుడు యాభై మంది వచ్చారు ఇవాళ పౌర్ణానికి. చూస్తే మంచి ఎనర్జీ, ఫుల్ ఎనర్జీగా బాగుంది. పది పదిహేను రోజులు బట్టి నేను ఇక్కడే ఉంటున్నాను. ఈ ధ్యానంలో బాగా అనుభవం ఉంది నాకు. అంచేత నాకు ఏవి కూడా ఆరోగ్యంలో ఏ తేడా లేదు, మందులు మాకులు పనే లేదు. నేను రెండు కిలోమీటర్లు ఈజీగా నడవగలను.
తొంభై సంవత్సరాలు మీకు.
తొంభై సంవత్సరాలు ఇప్పుడు బరాబరి తొంభై నడుస్తున్నాయండి. రెండు వేల పంతొమ్మిది వందల ముప్పై ఆరు మే పదిలో పుట్టాను. నా జన్మ ఉంది, నేను చదువుకున్న స్కూల్ సర్టిఫికెట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాకేం అభ్యంతరం లేదండి. మీకు ఉన్నది యథార్థం ఇదండి. నేను అప్పటి నుంచి రెండు వేల పన్నెండులో ధ్యానంలోకి వచ్చాను. డెబ్భై సంవత్సరాల వయసు వచ్చాక ధ్యానంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఆరోగ్యం అసలు మందు బిళ్ళ పనే లేదండి, డాక్టర్ పనే లేనంతవరకే. అసలు జ్వరం ఎలాంటిదో తెలియదు నాకు. ఆ రకంగా అన్ని పనులు చేయగలుగుతా, అంతా కూడా రెండు గంటలు ఈజీగా సేవ పని అన్ని పని కూడా చేయగలుగుతా.
మీ మీరు తొంభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకి వచ్చారు కదా, మరి పిల్లలకి ఏం చెప్తారు తొందరగా రామని ధ్యానం?
చెప్తున్నామండి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను నా చూస్తానే ఉన్నానండి. నేను ధ్యానం చేస్తాను, అందరు చెబుతానే ఉన్నానండి, చెబుతానండి. అందరూ చాలామంది విన్నారు విన్నారు కూడా ఇందులోకి బాబు మీరు ఇంత ఈ రకంగా ఉన్నారంటంతో ఆశ్చర్యపోయి వాళ్ళంతా రావాలని సిద్ధంగా ఉన్నారు. కొందరు వస్తున్నారు కూడానండి. ఇప్పుడు ఇవాళ మట్టుకు చూస్తే నాకు ఆనందం ఎంత అంత అనిపిస్తుంది. ఇవాళ యాభై మంది వచ్చారు. రాత్రి మూడు రోజులు పౌర్ణమి ధ్యానం చేస్తున్నారంటే నేను అనుకున్నంత ఎంత యోగులు అయిపోయారు వీళ్ళు. నాకు ఇదే ఆనందం. ఏమో ఏంటి ఇంత ఇక ఎక్కడ ఎక్కడో ఇతర దేశాల నుంచి ఎక్కడో ఎక్కడో చోట నుంచి వచ్చి ఎంతమంది వచ్చి ఇక్కడ ఇలా ధ్యానం చేసి ఇలా మూడు రోజులు ఇలా ఉన్నారంటే నాకు అసలు వీళ్ళు ఎంతవరకు ఈ ధ్యానంలోకి ఎలా వచ్చారు ఏంటి అని నాకు ఇదే ఆనందం అనిపించేసి నాకు ప్రాణ ఎంతో ఆనందంగా నా జీవితం రకంగా వెళ్ళిపోతుందండి. ఇంకా అందరూ తప్పనిసరిగా తపస్థలికే, ఈ తపస్థలికే మామూలు క్షేత్రానికి తప్పనిసరిగా రావాలండి.
అందుకనే అందరు తపస్థలి రండి.
నేను మట్టుకు దీన్ని చాలా కాలం అంటే ఆరు నెలల మట్టి నుంచి వస్తున్నానండి. పది రోజులు ఇరవై రోజులు ఉంటున్నాను, శక్తి తీసుకుని వెళ్ళిపోతానే ఉన్నాను, మళ్ళీ వస్తానే ఉన్నాను. అదే జరిగేది. మంచి శక్తిస్థలి అంటే నూజివీడికి దగ్గరలో ఉందండి రాయచర్ల తపస్థలి.
తపస్థలి.
తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, అన్నీ అన్నీ ఉన్నవాళ్ళు కూడా కూడా జీవితం అనేది పిల్లలతో సహా జీవితం అనేది నూరు సంవత్సరాల ఆయు ప్రమాణంతో మనం జీవించాలి.
పిల్లలు కూడా రండి.
డాక్టర్ పనే వద్దు, హాస్పిటల్ పనే వద్దు, మనకి జీవితం అనేది మనకు అవసరం.
అది మనం ఎప్పుడు కూడా ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కాబట్టి నేను దాన్ని తప్పనిసరిగా పాటించుకుంటూ మీ అందరికీ చెబుతూ మీకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం చెబుతూ.